నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో వచ్చేసి కాగ్ సంబంధించినటువంటి రిపోర్ట్ ఒకటి చెప్పడం జరిగింది. సో ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉంది. ఎందుకు చెప్తున్నానంటే కాగ్ నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య వరకు ఉన్నటువంటి యొక్క మార్కెట్ ద్వారా ప్రజా రుణం ఎంత తెచ్చారన్నది రెండు వేల పంతొమ్మిది ఇరవై వచ్చేసి మూడు లక్షల వెయ్యిన్ని నూట రెండు కోట్లు. తర్వాత ఇరవై ఇరవై ఒకటిలో వచ్చేసి మూడు లక్షల యాభై వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు. ఇరవై ఒకటి ఇరవై రెండులో వచ్చేసి మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల తొంభై ఎనిమిది కోట్లు. రెండు ఇరవై మూడు ఇరవై రెండు ఇరవై మూడులో వచ్చేసి నాలుగు లక్షల ఇరవై మూడు నా తొమ్మిది వందల తొంభై రెండు కోట్లు. తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగు వచ్చేసి నాలుగు లక్షల ఎనభై ఆరు వేల నూట యాభై ఒక్క కోట్లు. కాగ్ నివేదిక ప్రకారం రెండు వేల పంతొమ్మిది ఇరవై నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ప్రభుత్వం గ్యారంటీ ద్వారా రుణాలు ఇచ్చినటువంటి అప్పు ఇంకొచ్చి పంతొమ్మిది ఇరవై మధ్య అరవై ఏడు వేల నూట డెబ్బై ఒక కోట్లు. రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్య తొంభై ఒక్క వెయ్యి మూడు వందల ముప్పై కోట్లు. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు మధ్య లక్ష పద్దెనిమిది వేల మూడు కోట్లు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు మధ్య లక్ష ముప్పై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు. ఇరవై మూడు ఇరవై నాలుగు మధ్య లక్ష యాభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఏడు కోట్లు. సో ఇది జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి కాగ్ రిపోర్ట్ అంటారు. సో దీని మీద ప్రస్తుతం గవర్నమెంట్ వచ్చేసి దీనికి వివరణ ఇవ్వాలి. ఎందుకంటే ఒకరు ఆరోపణ చేసినప్పుడు ఆరోపణ నిజమా కాదా అన్నది మళ్ళా మీరు ప్రభుత్వం నుంచి ప్రజలకు కానీ ఇవ్వగలిగితే అప్పుడు ఎవరు తప్పు చేశారు, ఎవరు ఒప్పు చేశారు అనేది ప్రజలకు తెలుస్తుంది. Thank you.